కాబట్టి దోమలు పెరిగే అవకాశం ఉంటుంది, దోమల సంతతి పెరిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ నీరు కలుషితం అవుతుంది. కాబట్టి కలుషితమైన నీరు తాగకుండా మనం శుభ్రంగా చేసుకొని తాగాలి అని అంటే నీటిని మనం ఏం చేయాలంటే కొత్త నీళ్ళని ఇప్పుడు మున్సిపాలిటీలో వచ్చే నల్ల నీళ్ళు కానీ ఇప్పుడు ఏ నీళ్ళైనా కానీ కలుషితమవుతాయి కాబట్టి వాటిని బాగా వేడి చేసుకొని మసలేదాకా తర్వాత చల్లారిన తర్వాత వడపోసుకొని వీలైతే ఒక క్లోరిన్ గోలు వేసుకొని తాగాల. దీనివల్ల జబ్బులు రాకుండా ఆరోగ్యంగా ఉంటాం. ఒకటి. రెండోది, ఈ దోమలు ఇప్పుడు చాలా పెరగడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం చేసేటటువంటి ప్రజల మనము అందరము ప్రజలమందరం కూడా చేసే అశ్రద్ధ పనుల వల్లనే దోమలు పెరుగుతాయి. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ అశ్రద్ధ పనులలో ఈ చెత్తా చెదారము ఈ మున్సిపాలిటీ డంపులలో పడేయాలి, లేదనంటే మున్సిపాలిటీ ట్రాక్టర్ వస్తే పడేయాలి. కానీ చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే ఏదో బయట పడేస్తున్నారు, అది గాలికి అంతా పోయి ఏమైపోతుంది, మోర్లు కూరుకుపోతున్నాయి. మోర్లన్నీ కూరుకుపోయి మోర్లు పడి నీటి నిల్వలకు అంటే పార్కంకి అడ్డమైపోవడం వల్ల అందులో ఏమైపోతున్నాయంటే దోమలు గుడ్లు పెట్టి పిల్లలు తీస్తున్నాయి. ఇదొకటి, ఇవి రాత్రికి వచ్చి కుడతాయి. మరి సెకండ్ది ఏంటంటే మనము ఎండాకాలంలో కూలర్లను అదేవిధంగా రకరకాల ఇప్పుడు పాత టైర్లు ఉంటాయి, మోటార్ సైకిల్ కానీ ట్రాక్టర్లు కానీ కార్లు కానీ, తర్వాత ఈ పాత కూలర్లు కానీ, ఆ తర్వాత పాత కుండలు కానీ, కూర్లింగ్ సీసాలు, కొబ్బరి బొండాలు, ఇవన్నీ మనం ఏం చేస్తామనంటే ఇంటి వెనక ఇంటి ముంగట స్లాబ్ల మీద పడేస్తాం. అట్లా పడేయడం వల్ల ఏమైపోతాయంటే ఎండాకాలం పడేసిన ఇవన్నిట్లలో కూడా వర్షాకాలం నీళ్ళన్నీ నిలుస్తాయి, వాన నీళ్ళు. దాంట్లో దోమలు గుడ్లు పెట్టి పిల్లలు తీసి సాయంత్రం టైంలో నైట్ల టైంలో వచ్చి కుడతాయి. కుడితే ఏమైపోతుంది, దోమలే కదా అని చెప్పేసి కొందరు అశ్రద్ధ చేస్తున్నారు. కానీ మీరందరూ కూడా గూగుల్లో తెలిసిన పిల్లలకు సెర్చ్ చేయమని చెప్పండి. ఇవాళ కుక్కలు కరిచితే చచ్చిపోయేటోళ్ళ కంటే, పాములు తేలు కుడితే చచ్చిపోయేటోళ్ళ కంటే దోమ కుట్టి చచ్చిపోయిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు ప్రపంచంలో. ఎక్కువ మంది దేనివల్ల ప్రాణాలు ఇడుస్తున్నారంటే దోమ కాటు వల్ల. కాబట్టి కలెక్టర్ గారు ఏం చేశారంటే మేడం గారు మాకు ప్రజలకు జాగ్రత్త ఉండమని చెప్పమని కళారూపాల ద్వారా పాటలు ఇట్లా మ్యాజిక్ షో ద్వారా మరి మీరు ప్రచారం చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలా అని మాకు బాధ్యతలు ఇచ్చిండ్రు. కాబట్టి.